హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మీకైతే నేను ఈరోజు మా ఊర్లో జరిగిన వినాయక సంబరాలు అయితే ఈ వీడియో తీయడానికి నాకైతే త్రీ డేస్ పెట్టింది. ఎందుకంటే ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు కొద్ది కొద్దిగా తీసి దాన్ని ఎడిట్ చేసి మీకు ఫుల్గా చూపిస్తానని చెప్పాను కదా. ఇకైతే చూసేద్దారని మా ఊర్లోని వినాయకులు ఇరవై పైనే ఉన్నాయి. బట్ నేనైతే ఒక పదహారు వినాయకుల దాకా అయితే కలెక్ట్ చేశాను. ఇక వాటిని చూపిస్తాను. ఫస్ట్ మా ఇంట్లోని వినాయకుడు బుజ్జి వినాయకుడు మట్టితో చేసిందే తెచ్చామన్నమాట. మట్టితో చేసిందే చాలా మంచిది. అది ఎలా ఎందుకనేది నేను మీకు మళ్ళీ చెప్తాను. ఇకైతే మా చేతిలో కలిగినట్టు అన్నీ తెచ్చి, ఇంకా ఆకులు అవన్నీ అయితే మాది విలేజ్ కాబట్టి మాకు మా ఊర్లోనే దొరుకుతాయి. వాటిని తెచ్చి అయితే మేము ఆ రోజు ఇక మా చేతిలో కలిగింది పెట్టి మేమైతే దేవుడికి దండం పెట్టుకునేసాము. అలా అలా జరిగిపోయింది అనమాట ఆ రోజు. ఇక సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం ఆ రోజే నిమజ్జనం చేసేయాలి కాబట్టి మామూలుగా అయితే ముందు సంవత్సరము వినాయకుడి కాడ ఎత్తుకొని పోయి పెట్టేస్తే వాళ్ళు ఎత్తుకొని పోయి గంజిలో కలిపేస్తున్నారు. కానీ మేము ఈసారి అయితే అక్కడ పెట్టించుకోలేదనమాట. వాళ్ళు నీళ్ళలోకి తీసుకొని వచ్చాము. అంటే తామరగుంట ఉందన్నమాట దగ్గరలోనే బడి పక్కన, అక్కడికైతే తీసుకొచ్చేసామన్నమాట మేము నిమజ్జనం చేయడానికి. ఇక్కడైతే ఫస్ట్ వినాయకుని తీసి బయట పెట్టుకొని చూడండి మా పిల్లలు ఎంత బాగా అదే చేత్తో కట్టున్నారో కదా పేపర్లలో వినాయక ఓం వినాయక అని రాసి రకరకాల పేర్లతో. ఇక కర్పూరం ముట్టించి సాంబ్రాణి కర్పూరం మారేదాకా ఉండేసి ఆ తర్వాత అయితే ఈ ఆకులు వినాయకుడిని అంతా నీళ్ళలో అయితే నిమజ్జనం చేసేసామన్నమాట. ఇక చూడండి వీళ్ళు కలర్ వినాయకుడిని అయితే తెచ్చి నిమజ్జనం చేస్తున్నారు. ఇక వాళ్ళకి చెప్దాం అనుకున్నా కానీ వాళ్ళు ఏదన్నా అనుకుంటారని చెప్పి అయితే వాళ్ళకి చెప్పలేదు. నేను మీకు చెప్తున్నా ఏంటంటే ఫ్రెండ్స్, కలర్ వినాయకుడిని అయితే నీటిలో కరగదు, హానికరం కూడా. కరగదు అంటే జీవులకు హానికరం, నీటిలో ఉన్న జీవులకైతే. మట్టి వినాయకులు అయితే కరిగిపోతుంది, ఏ ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఏ ప్రాబ్లం లేనిదే కదా మనము యూస్ చేసుకోవాలి. అది కాక మట్టి వినాయకుని మనకు తాకితే చాలా మంచిదంట. ఇక అలా కర్పూరం మారిన తర్వాత నీళ్ళు అయితే నిమజ్జనం చేసేసారు. ఇక ఈ లోపల మా ఇంటి పక్కన అక్క అక్క మా ఇంటి ఎదురుగా అక్క, మా అక్క, ఎంతమంది అక్క వాళ్ళ కదా, నేనే చిన్న అనమాట ఆ సందులో. ఇంకా అందరినీ అక్క అక్క అని అలా పిలిచేసి మా పిల్లలంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చూడండి హంసలు ఇంకా బాతులు చాలా దామరగుంటలు అయితే వదులున్నారనమాట. ఈ లోపల ఇక అలా వస్తున్నాము, అంకమ్మ గుడి దగ్గర వినాయకుడు అనమాట ఇది. ఇక ఇది వచ్చేసి మా సందులోని వినాయకుడు చూడండి. ఇక రెండు వినాయకులు చూపించాను, ఇది మూడో వినాయకుడు అనమాట. ఫస్ట్ రోజు నైటే వచ్చేసి మూడు వినాయకులు అనేది నిమజ్జనం చేశారు. ఇది ఒక వినాయకుడు అనమాట. ఇంకొక వినాయకుడు ఎవరి చేతిలో కలిగింది వాళ్ళు అన్నట్టు వాళ్ళ వాళ్ళ ఇదిగా అయితే చాలా డెకరేషన్ చేసి ఊరేగింపు అయితే చేస్తా అన్నారు. ఇక మేము వచ్చిన దేవుళ్ళకంతా టెంకాయ అయితే ఇచ్చేసామన్నమాట. టెంకాయ ఇచ్చేసి ఇక హారతి ఆరకుంటే ఇంటి దాకా అయితే తీసుకుని వెళ్ళాలి కాబట్టి కర్పూరం కూడా ఎక్స్ట్రాగానే తెచ్చుకుంటాము. ఇక వాళ్ళు ప్రసాదానికి ఏదో ఒకటి తీసుకొని వచ్చి అయితే తట్టల్లో పెట్టిస్తారు. పులుసు అన్నం అన్నా, ఇంకా లడ్డన్నా, రవ్వ లడ్డన్నా, ఇక కేసరన్నా అలా ఏదో ఒకటి తెచ్చి అయితే పెడతారనమాట. ఇక ఇది ఇంకొక వినాయకుడు చూడండి, గ్రామానికి సంబంధించిన వినాయకుడు ఒకటి, ఇంకా వేరే అంటే సర్పంచ్ గారు ఒక వినాయకుడు, గ్రామానికి సంబంధించిన వినాయకుడు, అలా వినాయకులను అయితే చాలా బాగా ఊరేగింపు అయితే చేస్తా అన్నారు. ఇక మా వినాయకుడు అయితే మూడో మూడో రోజు అయితే నిల నిమజ్జనం చేశారనమాట. ఇక తొలి రోజు వినాయకులు వచ్చేసి మూడు నాలుగు వెళ్ళాయి. ఆ తర్వాత తొలి రోజు అయితే ఇంటి పక్కన వాళ్ళే చేశారనమాట అన్నదానము. ఇక ఇది చూడండి, మిట్ట మీద దే మిట్ట మీద కాదండి, కుమ్మర వీధిలోని వినాయకుడు అనమాట. ఇంక ఇది వచ్చేసి మా ఇంటి పాత ఇంటి ఎదురుగా ఉన్న ఓన్లీ సింగిల్గా ఒక ఇంటి వాళ్ళే తెచ్చి వినాయకుడిని ఈ విధంగా ప్రతిసారి వీళ్ళే తెచ్చి పూజలు చేసి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారంట. ఇక రెండో రోజు వచ్చేసి, తొలి రోజు అక్కడ ఉన్న వాళ్ళే పెట్టారన్నాం కదా, రెండో రోజు వచ్చేసి అన్నదానం చేశారు బిర్యానీ మా సందులో వాళ్ళు. ఇక మూడో రోజు వచ్చేసి మా ఇంట్లోనే మేమే మా చేతులతోనే స్వయంగా మా చేతిలో కలిగినట్టు పులుసన్నము, ఇంకా బెల్లం సాదము, గుగ్గుళ్ళు, ఇంకా మా అత్త అయితే కష్టపడి పూలు అయితే కడుతుందన్నమాట చాలా ఇష్టంతో. ఇక జాంగీరు మా ఫేమస్ అనమాట కాళహస్తిలో, మీకు చూపించాను నేను షాపు కాళహస్తిలో చాలా బాగుంటుంది వైట్ కలర్ జాంగిరి, మాకైతే చాలా ఇష్టము. ఒక లడ్డు చూడండి, రెండు లడ్డులు పెట్టేశారు. ఆ లడ్లు వేలం పాట కూడా ఫస్ట్ లడ్డు వచ్చేసి పెద్ద లడ్డు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల పైనే పోయింది. ముందుసారి అయితే అరవై వేలు పోయిందనమాట లడ్డు, ఈసారి అయితే ఇరవై తొమ్మిది వేలు. ఇంకో లడ్డు వచ్చేసి ఎనిమిది వేలు ఏడు వేలకో పోయిందనమాట, వేలం పాట పెట్టారు. ఇక పోటీ మీద పోటీగా వాడతారనమాట. ఇక ఈ లోపలే కర్పూరము హారతులతో ఇచ్చేసి టెంకాయ అయితే పెద్ద టెంకాయ అనమాట, పెద్ద టెంకాయ ఒక దెబ్బకే పగిలిపోయింది. ఇంకా దేవుడు మా మొర ఆలకించాడు, ఇంకా మేము పెట్టిన ప్రసాదాలను స్వీకరించాడని హ్యాపీగా ఉన్నాము. ఇక ఈ లోపల వచ్చిన వాళ్ళకంతా పనిచేసామన్నమాట. గుగ్గులు అదే తెచ్చినటువంటి ఒక స్వీటు, పులుసన్నము, బెల్లం సాదము. ఇక తిన్నారు కదా అనుకుంటే ఫుల్ హ్యాపీగా ఉన్నారు మా చిన్న మామ, ఇంకా మా ఇంటి ఎదురుగా ఉన్న అత్త అనమాట మా సందులో. ఇక ఫుల్ హ్యాపీ కదా డ్యాన్సులు వేస్తా అన్నారు. మేమైతే పూలు కడతా అన్నాము, పూలు కడతా ఉంటే దేవుడి కోసం డెకరేషన్కి పూలు కుడతా ఉన్నాము, కొన్ని కడతా ఉన్నాము. వీళ్ళు వేసేదాన్ని ఆ పూలు ఆడడాన్ని వదిలేసి కొద్దిసేపు వచ్చేది డ్యాన్స్ చూసేది, కొద్దిసేపు వచ్చేది డ్యాన్స్ చూసేది. ఇక నాగిని పాట పెట్టారు ఈ లోపలే, దానికైతే డ్యాన్స్ వేస్తున్నారనమాట. పూలు కడతారా లేకపోతే డ్యాన్స్లే చూస్తుంటారని అయితే అరిచారు. లేదు లేదని చెప్పి మళ్ళీ కొద్దిసేపు కట్టేది, కొద్దిసేపు వచ్చి చూసేది. అయితే ఒకరు అడిగారు, సాంగ్ పెట్టచ్చు కదా ఎందుకైతే ఆడియో పెట్టలేదు వాళ్ళు డ్యాన్స్ చేసేదాన్ని అడిగారు. కాపీరైట్ పడుతుంది అందుకని నేను పెట్టలేదనమాట. ఓన్లీ నా వాయిస్తోనే మీకైతే చెప్తాను, ప్లీజ్ ఏమనుకోకండి. చూడండి ఆడవాళ్ళు ఆడ కూర్చొని అన్ని పనులు వదులుకొని ఎంత బాగా చూస్తున్నారు కదా. దేవుడి పాటలు కొద్దిగా వేస్తే కొద్దిగా డీజే పాటలు, కొద్దిగా నాగిని డ్యాన్స్, కొద్దిగా అలా వేస్తా అన్నారు. ఇక అలా ఫుల్ హ్యాపీ అనమాట, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఫుల్ హ్యాపీ అనమాట. ఇది వచ్చేసి మిట్ట మీద ఉన్న దేవుడు అనమాట. అసలు ఎప్పుడు జరగనంత విధంగా ఈసారి అయితే చాలా బాగా జరిగిందనమాట. మా సందులో వినాయకుడు కానీ చుట్టుపక్కల వినాయకులు అయితే నాకు తెలియదు కానీ మా సందులో వినాయకులు అయితే చాలా బాగా ఊరేగింపు చేశారనమాట. ఇది వచ్చి మళ్ళీ మూడో రోజు మేము నిమజ్జనం చేస్తున్నాం మా వినాయకుడు అని చెప్పాను కదా, దానికి ఎదురుగా వచ్చి మూడు వినాయకులు అయితే పోటీగా వచ్చాయన్నమాట.
మా వినాయకుడిని ఆ లోపల నేరుగా అసలు రోడ్లోనే పెట్టేస్తున్నాము. ఇది ఇంకొక వినాయకుడు చూడండి ఫ్రెండ్స్. ఇక దానికి దీనికి వాటికి వీటికి పోటీ అనమాట. ఇవైతే వెనక్కి వెళ్ళడానికి లేదు కాబట్టి తప్పనిసరిగా మా దేవుడే వెనక్కి వెళ్ళాలన్నమాట. కాబట్టి ఇంకేం చేస్తాము, ఫస్ట్ స్టార్ట్ చేసి ఆ తర్వాత వెనక్కి వెళ్ళి గ్యాప్ ఇచ్చిన తర్వాత వీళ్ళైతే వెళ్ళారనమాట. ఇక వచ్చిన దేవుళ్ళు వచ్చినట్టుగా చూస్తా ఉంటే రెండు కళ్ళు సరిపోలేదు. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క కలర్, ఒక్కొక్క అంటే నెమలి వాహనము ఒకటి, ఇక ఎలుక దాని దగ్గర చిన్ని ఎలుక చాలా బాగుందన్నమాట. అలా చూస్తా ఉంటే ఇంకా చూద్దాం అనిపిస్తుంది. ఇది ఇంకొక దేవుడు అనమాట. ఇకైతే మీకు నేను వినాయకుడికి అర్థం చెప్తాను. వి అంటే విఘ్నాలను తీర్చే, నా అంటే నాయకుడు, యా అంటే యజ్ఞ స్వరూపుడు అయిన నువ్వు, కా అంటే కరుణించి కాపాడి, చ అంటే చతురస్రాలతో దీవించి, వి అంటే వివిధ రకాల కుడుములు, తి అంటే తిని అందరినీ కరుణించి దీవించు స్వామి వినాయకుడు అంటే ఫుల్ మీనింగ్ ఇప్పుడు నేను పూర్తిగా చెప్తాను చూడండి. విఘ్నాలను తీర్చి నాయకుడా, యజ్ఞ స్వరూపుడు అయిన నువ్వు కరుణించి కాపాడి చతురస్రాలతో ఓ దీవించి వివిధ రకాల కుడుములను తిని అందరినీ కరుణించి దీవించు స్వామి అని అయితే అర్థం అనమాట. ఇక ఈ లోపల మా బావ అయితే నన్ను లాగేశాడు, ఊరేగింపు జరుగుతుంటే రా కొద్దిగా ఒక స్టెప్ వేద్దామని చెప్పేసి. ఇక వద్దొద్దన్నా కూడా వినలేదనమాట. అలా కొద్దిసేపు అలా వేసిన తర్వాత వేరే అత్త వచ్చి లేదు మా కోడలతో వేయాలనింది. మా అన్న వచ్చేసి వద్దు ఉండు వాళ్ళిద్దరిని వేయని అంటే, ఆహా నేను ఒప్పుకోను, నేను వేయాల్సిందే, మా కోడలతో ఒక స్టెప్ వేయాల్సిందే అని చెప్పి అయితే నన్ను అయితే మా ఆయన దోసేసి నాతో అయితే ఒక స్టెప్ వేసింది అనమాట. ఇంకా మా అత్తే పోలే ఏం కాదులే అన్నది. ఇక మా ఊర్లో వినాయకుడి సంబరాలు ఎలా జరిగింది.